Hello Modern Maguvas, బాగున్నారు కదా? నేనైతే కొంచెం బాగాలేనండి. ఎందుకంటే చాలా రోజుల నుంచి వీడియోస్ చేయట్లేదేంది చేయట్లేదేంది అని మెసేజ్ చేస్తున్నారు అందరూ. ఎందుకు చేయట్లేదంటే నాకు చిన్న యాక్సిడెంట్ అయిందండి. యాక్సిడెంట్ అంటే యాక్సిడెంట్ కాదు, బండి మీద నుంచి కింద పడ్డాను. పడి కొంచెం లెఫ్ట్ లెగ్ నీ ఫ్రాక్చర్ అయ్యి కట్ వేయించుకొని బెడ్ రెస్ట్ ఉండాల్సి వచ్చిందండి. అందువల్ల ఒక 20 డేస్ నుంచి 1 మంత్ నుంచి సరిగ్గా వీడియోస్ చేయట్లేదు. ఇప్పుడు కొంచెం పర్లేదు, క్యూర్ అయింది. ఇంకా గ్యాప్ వచ్చేస్తుందని చిన్నగా కూర్చొని చేద్దామని వీడియోస్ చేస్తున్నానండి. ఇప్పటికీ పూర్తిగా తగ్గలేదు, కాకపోతే బెటర్, సమ్ బెటర్ అనమాట. అందుకని కూర్చొని చేద్దామని చేస్తున్నానండి. ఇవాటి కలెక్షన్ వచ్చేసి సూపర్ కలెక్షన్ అనే చెప్పాలి. శారీస్ వచ్చేసి లుక్ వైజ్ అయితే పట్టు శారీ లుక్ ఉందండి. అసలు శారీ ఓవరాల్ ఇది మొత్తం జరీయేనండి, లైన్స్ మొత్తం జరీయే. బోర్డర్ వచ్చేసి ఇలా ఎలిఫెంట్ బోర్డర్ అనమాట. వినాయక చవితి థీమ్కి తగ్గట్టు ఉందేమో అనిపిస్తుంది. బోర్డర్ కూడా ఎలిఫెంట్ బోర్డర్ అనమాట. ఎలిఫెంట్ సిల్వర్ ఎలిఫెంట్స్ మాత్రం గోల్డ్ మీద సిల్వర్ వచ్చేసినాయి, బాగా ఎలివేట్ అవుతున్నాయి. బోర్డర్ మొత్తం ఇలా చెక్స్ లాగా డిజైన్ లాగా గోల్డ్ వచ్చేసి ఎలిఫెంట్స్ కలర్ మాత్రం సిల్వర్ జరీ వచ్చింది. ఇవన్నీ జరీ బోర్డర్స్ అండి. Weaving, zari weaving, thread weaving అయితే అస్సలు కాదు. బ్యాక్ సైడ్ చూడొచ్చు. శారీ లుక్ అయితే చాలా బాగుందండి. షైనింగ్ కూడా మీకు ఫోన్ కి తెలుస్తుందో లేదో కానీ శారీ క్లాత్ కూడా షైనింగ్ చాలా బాగుందన్నమాట. క్లాత్ కూడా పట్టు శారీ క్లాత్ లానే ఉందండి. పట్టు చీరలకి ఏమాత్రం తీసుకోదన్నట్టే ఉంది. ఫెస్టివల్ కి అయితే చాలా బాగుంటుంది వేర్ చేస్తే. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా బెనారసీ బ్లౌజ్ ఇచ్చాడు, ఎల్లో కలరు, పింక్ కి ఎల్లో అనమాట. లుక్ వైజ్ బ్లౌజ్ కూడా చాలా బాగుంది అనమాట. దీనిలో మధ్యలో సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ ఇచ్చాడు. శారీ అయితే కాంబినేషన్ చాలా బాగుంది. పింక్ కలర్ అంటే ఇది పట్టు చీరల రాణి పింక్ అంటారు కదా, ఇంతకు ముందు పట్టు శారీస్ వచ్చాయి. కాంబినేషన్ చాలా బాగుంది. రాణి పింక్ కలర్ పట్టు శారీ కలర్ అనమాట. వన్ బై వన్ అయితే వీటిలో కలర్స్ చూపించేస్తానండి. శారీ కాస్ట్ వచ్చేసి 699 రూపీస్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి 699 rupees. Single saree also free shipping అనమాట. వీటిలో వన్ బై వన్ అయితే కలర్స్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ అన్నమాట, మిర్చి రెడ్ కలరు. రెడ్ కలర్ కి ఇలా mango green colour border blouse వచ్చిందనమాట. బోర్డర్స్ వచ్చేసి సేమ్ బోర్డర్స్ అన్ని, మంచి రెడ్ కలర్ అనమాట, మిర్చి రెడ్ కలరు. శారీ కాస్ట్ వచ్చేసి 699 రూపీస్. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ అండి. ఆల్మోస్ట్ అన్ని పట్టు శారీస్ కలర్సే వచ్చినాయండి దీనిలో. ఎమరాల్డ్ గ్రీన్, ఎమరాల్డ్ గ్రీన్ కి కూడా డార్క్ పింక్ అండి. ఇది బ్లౌజ్ వచ్చేసి డార్క్ పింక్, శారీ కలర్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ కలరు.
నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ విత్ రెడ్ కాంబినేషన్ కూడా చాలా సూపర్ కాంబినేషన్ అండి. బ్లాక్ విత్ రెడ్ మాత్రం బ్లాక్ కలర్ కి మంచి రెడ్ కలర్ బ్లౌజ్ అనమాట. శారీ కాస్ట్ వచ్చేసి 699 rupees, black with red. Next one వచ్చేసి పచ్చి మామిడికాయ కలర్ విత్ రెడ్ అండి. ఇందాక మెరూన్ విత్ మంచి రెడ్ విత్ పచ్చి మామిడికాయ కలర్ కదా, ఇది వచ్చేసి పచ్చి మామిడికాయ కలర్ విత్ రెడ్ బ్లౌజ్ అనమాట. ఆపోజిట్ కాంబినేషన్. ఇదిగోండి పచ్చి మామిడికాయ కలర్ కి మంచి రెడ్ కలర్ బ్లౌజ్ అనమాట. ఇది కూడా ఈ మధ్య చాలా ట్రెండ్ అవుతుందండి, గ్రీన్ విత్ రెడ్. ఇదిగోండి 699 రూపీస్. ఇది వచ్చేసి కాఫీ బ్రౌన్ కలరు. అన్నీ కూడా ట్రెండింగ్ కలర్స్, డార్క్ కలర్స్ ఏనండి. ఇది చార్ట్ మొత్తం ట్రెండింగ్ కలర్స్. మంచి coffee brown colour, coffee brown colour కి ఎల్లో, మస్టర్డ్ ఎల్లో కలర్ అనమాట blouse. Coffee brown with mustard yellow blouse. Sari cost వచ్చేసి 699 రూపీస్ అండి. Single sari also free shipping. Collection వచ్చేసి డోలా శారీస్ అండి. డోలా అంటే హెవీ డోలా అనమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. ఇది శారీ మొత్తం ఇలా ఆల్ ఓవర్ మంగళగిరి చెక్స్ తో రన్ అవుతుంది. జరీ చెక్స్ ఉంటాయండి. ఆల్ ఓవర్ మంగళగిరి చెక్స్ ఉంటాయి. దాని మీద ఇలా పోచంపల్లి ఇక్కత్ బోర్డర్, ఇక్కత్ డిజైన్ అయితే ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఇక్కత్ డిజైన్ అయితే రన్ అవుతుంది. బోర్డర్ వచ్చేసి ఇలా బెంటెక్స్ బోర్డర్, గ్యాప్ బోర్డర్ వచ్చింది అనమాట. దీన్ని బెంటెక్స్ బోర్డర్ అంటారు కదా. శారీస్ అయితే జరీ చెక్స్ రన్ అవుతున్నాయండి. శారీ మొత్తం జరీ చెక్స్ ఉంటాయి. ఇది జరీ వీవింగ్ ఏనండి, థ్రెడ్ వీవింగ్ కాదు. ఇదిగోండి శారీ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ చూపిస్తాను. పళ్ళు వచ్చేసి ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ఇలా డిజైన్ బ్లౌజ్ వస్తుంది. ఎట్ the same time పళ్ళు ఏ డిజైన్, పళ్ళు ఏ కలర్ వచ్చి డిజైన్ ఎలా వస్తుందో బ్లౌజ్ కూడా సేమ్ అలానే డిజైన్ బ్లౌజ్ వస్తుందండి. ఇక్కడ డిజైన్ బ్లౌజ్ అనమాట. పళ్ళు బోర్డర్ బ్లాక్ కలర్, అందుకని బ్లౌజ్ కూడా బ్లాక్ కలర్ డిజైన్ అనమాట. శారీ కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ అండి. శారీ కాస్ట్ వచ్చేసి 650 rupees. Single sari also free shipping అండి. డోలా శారీస్ మన ఛానల్లో ఎంత హిట్ అయినాయో తెలిసిందే కదండి. ఇవి వచ్చేసి ఫ్రెష్లు అనమాట. ఫస్ట్లో అంటే ఎస్ఎస్టీలు తీసుకొచ్చాం కానీ ఇప్పుడైతే ఫ్రెష్. శారీ కాస్ట్ వచ్చేసి 650 రూపీస్, ఫ్రీ షిప్పింగ్. దీనిలో కలర్స్ చూపిస్తానండి. వీడియోస్కి చాలా గ్యాప్ వచ్చినందువల్ల అందరు మనల్ని మర్చిపోయారేమండి, మర్చిపోవద్దండి.
మీ సపోర్ట్ ఇలానే కావాలి మాకు. ఇంకా మంచి మంచి కలెక్షన్స్ ఇన్ బడ్జెట్లో తీసుకురావాలంటే మీ సపోర్ట్ అయితే ఖచ్చితంగా కావాలండి. ఇది వచ్చేసి లైట్ బ్లూ కలర్ అండి. సీ బ్లూ అంటారు కదా, దానికంటే ఇంకా లైట్గా ఉంది. Sea blue colour with emerald green, emerald green రత్నావళి డార్క్, అలా ఎమరాల్డ్ గ్రీన్ షేడ్లో ఉందండి. ఇదైతే లుక్ వైజ్ చాలా బాగుంది. డిజైన్ కూడా చాలా బాగా కనబడుతుంది బ్లూ అయ్యేసరికి. ఇదిగోండి శారీ కాస్ట్ వచ్చి 650 rupees. Single saree also free shipping. దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా ఇలా బోర్డర్ కలరే వస్తాయండి. బోర్డర్ ఏ కలర్ వస్తే పళ్ళు బ్లౌజ్ ఆ కలర్ వస్తాయి. చూపించాను కదా, బ్లౌజ్ కూడా డిజైన్ బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇదిగోండి పళ్ళు బ్లౌజ్ ఇదే వస్తుంది సేమ్. శారీ కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చీకు కలరు. చీకు కలర్కి మెరూన్ కలర్ బోర్డర్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి చీకు కలర్ విత్ మెరూన్ కలరు. ఇది కూడా డిజైన్ లుక్ వైజ్ అయితే చాలా బాగుంది. లైట్ కలర్ రావడం వల్ల లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ వచ్చింది కదా. ఇవన్నీ లైట్ అండ్ డార్క్ కాంబినేషన్సే వచ్చినాయి, అందుకని బోర్డర్స్ బాగా ఎలివేట్ అవుతున్నాయి. ఇదిగోండి శారీ కాస్ట్ వచ్చేసి 650 rupees. Single saree also free shipping. Next colour వచ్చేసి బోర్డర్ వచ్చేసి గ్రేప్ కలర్ అండి. దానిలోనే లైట్ కలర్ బాడీ కలర్ వచ్చేసింది. ఇది వచ్చేసి గ్రేప్ కలర్, ఇది వచ్చేసి లైట్ కలర్ అనమాట. గ్రేప్ లో నేరేడు పండు లోపల కలర్ ఉంటది కదా, ఆ కలర్ అండి. సేమ్ అదే నేరేడు పండు లోపల పల్పు కలర్ అనమాట. ఇది కూడా డిజైన్ చాలా బాగా ఎలివేట్ అవుతుంది. ఇవన్నీ అంతే అండి, లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్ వచ్చేసరికి డిజైన్స్ చాలా బాగా ఎలివేట్ అవుతున్నాయి. అది కాక ఇక్కత్ డిజైన్స్ కదా, ఇంకా చాలా బాగున్నాయి ట్రెడిషనల్ గా. శారీ కాస్ట్ వచ్చేసి 650 రూపీస్ అండి. Single saree also free shipping. Sarees వచ్చేసి సాఫ్ట్ సిల్క్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుంది. ఎల్లో విత్, ఇది ఎల్లో కాదు, మెంతి పచ్చండి. మెంతి yellow with dark pink colour అనమాట కాంబినేషన్. శారీ మొత్తం ఇలా ఎలక్ట్రికల్ జరీ లైన్స్ వచ్చినాయండి. రీకో జరీ కాదు, ఇది ఎలక్ట్రికల్ జరీ లైన్స్. శారీ అంతా ఇలా సెల్ఫ్ ఎలక్ట్రికల్ జరీ లైన్స్ వచ్చి సెల్ఫ్ లో ఇలా వైట్ ప్రింట్ వస్తుందండి. ప్రింట్ కాదు, డిజైన్, ప్రింటింగ్ డిజైన్ అనమాట. బోర్డర్ వచ్చేసి ఇలా డీర్స్ బోర్డరు. బోర్డర్ మొత్తం ఇలా గ్యాప్ బోర్డర్ వచ్చేసి మధ్యలో ఇలా డీర్స్ డిజైన్ అయితే వస్తుంది. బోర్డర్ లుక్ వైజ్ అయితే చాలా బాగుందండి. ఎవరైనా వేర్ చేయడానికి కూడా చాలా ఈజీ, ఎవరైనా క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీ క్యారీయింగ్ ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ ఉంది. అలా అని రఫ్గా అయితే లేదు, స్మూత్గా ఉంది, పల్చగా ఉంది. వేర్ చేయడానికి కూడా చాలా బాగుంది అనమాట. శారీ ఫస్ట్ శారీ అండి. మెంతి yellow with Rani colour border, dark pink colour border. పళ్ళు వచ్చేసి పళ్ళు డిజైన్ అయితే ఇదండి.
పళ్ళు అయితే ఇలా వస్తుంది డిజైను. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇలా బ్లౌజ్ ఆల్ ఓవర్ ఇలా ఎలక్ట్రికల్ జరీ లైన్స్ వచ్చేసి ఇలా స్మాల్ డిజైన్ వస్తుందండి. స్మాల్ ప్రింటెడ్ డిజైన్, బ్లౌజ్ మొత్తం ఎలక్ట్రికల్ జరీ లైన్స్ తో వస్తుంది. ఇది వచ్చేసి అన్ని వీవింగ్ అండి, జరీ వీవింగ్, థ్రెడ్ వీవింగ్ అయితే అస్సలు కాదు. జరీ వీవింగ్ బోర్డర్ అయినా పైన ఎలక్ట్రికల్ అయినా అన్ని జరీ వీవింగేనండి. శారీ కాస్ట్ వచ్చేసి 750 rupees. Single saree also free shipping అండి. శారీ కాస్ట్ వచ్చేసి 750 rupees, single saree also free shipping. First colour వచ్చేసి ఇదండి. దీనిలో 1 by 1 colours అయితే చూపించేస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఆనియన్ పింక్ కలర్ అండి. Onion pink with light emerald green colour, light colour కొంచెం ఎమరాల్డ్ గ్రీన్ లో కొంచెం లైట్ అనమాట. ఇందాక శారీలో ఎక్స్ప్లెయిన్ చేయడం చెప్పడం మర్చిపోయానండి. అది మెంతి పచ్చ కాబట్టి ఇలా మధ్య మధ్యలో పీకాక్స్ ఉన్నాయండి, జరీ పీకాక్స్. ఇదిగోండి ఇక్కడ మధ్య మధ్యలో జరీతో పీకాక్స్ కూడా ఉన్నాయి. అది సెల్ఫ్ అవ్వడం వల్ల గోల్డ్ గోల్డ్ కలిసిపోవడం వల్ల అంతగా కనబడలేదు. దీనిలో అయితే బాగా ఎలివేట్ అవుతున్నాయి. సెల్ఫ్ చిన్న జరీతో చిన్న చిన్న పీకాక్స్ డిజైన్ కూడా ఉందండి. ఇది వచ్చేసి onion pink with emerald green blue అనమాట. ఇదిగోండి బ్లౌజ్ డిజైన్ వచ్చేసి ఇలా చిన్న బుటీసు, పళ్ళు వచ్చేసి పళ్ళు డిజైన్ వచ్చేసి ఇలా అండి. అన్నిటికీ సేమ్ అనమాట. శారీస్ నాకు బోర్డర్స్ అయితే ఈసారి శారీస్ క్వాలిటీ బోర్డర్స్ అయితే చాలా బాగా నచ్చినాయండి. బోర్డర్స్ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి 750 రూపీస్ అండి. Single saree also free shipping. Next colour వచ్చేసి గచ్చకాయ కలర్ అంటారు కదా, ఎగ్జాక్ట్లీ గచ్చకాయ కలర్ అండి. గచ్చకాయ కలర్కి ఇలా మంచి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ కాంబినేషన్ అనే చెప్పొచ్చండి. ఈ రాయల్ బ్లూకి ఎక్కువ పింక్ ఆరెంజ్ అలా వస్తాయి, కానీ ఈ కాంబినేషన్ చాలా రేర్గా ఉంది, కొత్తగా ఉంది. గచ్చకాయ కలర్కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఇదిగోండి జరీ, ఇదిగోండి పీకాక్స్ ఇలా బాగా కనబడుతున్నాయి ఇక్కడ, జరీ పీకాక్స్. శారీ కాస్ట్ వచ్చేసి 750 రూపీస్. నెక్స్ట్ వచ్చేసి లావెండర్ అండి. మంచి లావెండర్ కలరు. లావెండర్ కలర్ కి పెసర గ్రీన్ కలర్ అనమాట. బోర్డర్ వచ్చేసి లావెండర్ విత్ పెసర గ్రీన్ కలరు. పళ్ళు అండ్ బ్లౌజ్ ఆల్సో పెసర గ్రీన్ కలరు. సారీ పళ్ళు సెల్ఫ్ వచ్చి ఇలానే బోర్డర్ వస్తుందండి. సెల్ఫ్ కలరే వచ్చి బోర్డర్ మాత్రం ఇలానే సేమ్ ఇంకా శారీ లాగా రన్ అవుతుంది అనమాట. శారీ కాస్ట్ వచ్చేసి 750 రూపీస్ అండి.
ఈ కాంబినేషన్ కూడా బాగుందండి. Baby pink or peach colour, peach colour అనొచ్చు. చాలా షైనింగ్ కనబడుతుంది ఈ క్లాత్ వచ్చేసి. దీనికి మంచి గ్రీన్ అండి. ఈ గ్రీన్ ఏమంటారు ఎగ్జాక్ట్గా అయితే తెలియదండి. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే. ఇది కూడా కొత్తగా ఉంది, ఆల్సో బాగుంది. దీని మీద షైనింగ్ చాలా బాగా కనబడుతుంది అనమాట. శారీ కాస్ట్ వచ్చేసి 750 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ వచ్చేసి elephant grey colour or ash colour అనమాట. దానికి మంచి మిర్చి red colour border, elephant grey with మిర్చి రెడ్ కలరు. శారీ కాస్ట్ వచ్చేసి 750 rupees. Single saree also free shipping. Next one వచ్చేసి ఐస్ బ్లూ కలర్ అండి. శారీ కలర్ వచ్చేసి ice blue colour. Ice blue colour కి మంచి ఎల్లో కలర్ అనమాట. అసలు ఈ శారీ పేస్టల్ షేడ్స్ వచ్చినాయి. ఈ చార్ట్ మాత్రం కలర్ కాంబినేషన్స్ కూడా అన్ని రేర్ గా డిఫరెంట్ గా ఉన్నాయండి. పేస్టల్ షేడ్స్ లో కూడా ice blue with yellow colour అనమాట. శారీ కాస్ట్ వచ్చేసి single 750 rupees. Single saree also free shipping. ఈ కలెక్షన్ వచ్చేసి మంగళం సిల్క్ శారీస్ అండి. శారీ ఓవరాల్ అయితే బాడీ ఒక కలర్ వస్తుంది. కింద బార్డర్ వచ్చేసి జరీ బార్డర్ వస్తుంది, చిన్న ఎలిఫెంట్ బార్డర్, జరీ బార్డర్ అనమాట. దాని మీద షిబోరి డిజైన్ లాగా టూ కలర్స్ తో వస్తుంది. షిబోరి డిజైన్ ఎల్లో రెడ్ తో వచ్చిందండి. దీనికి పర్పుల్ కలర్ కి ఎల్లో రెడ్ తో వచ్చింది షిబోరి డిజైన్ లాగా బోర్డరు. ఎలిఫెంట్ జరీ బోర్డర్ వచ్చేసి చిన్న కడీ బోర్డర్ వచ్చి దాని మీద ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చిందండి. ఎలిఫెంట్ బేబీ ఎలిఫెంట్ కూడా ఉందండి. ఎలిఫెంట్ డిజైన్ అయితే వచ్చింది. ఈసారి నిజంగానే వినాయక చవితికి థీమ్ కి తగ్గట్టు ఉన్నాయేమో అనిపించినాయండి శారీస్ అన్ని. ఆల్మోస్ట్ ఎలిఫెంట్ బోర్డర్సే కనబడుతున్నాయి నాకు. శారీ ఓవరాల్ లుక్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా మధ్యలో శారీ ఓవరాల్ గా కూడా బుటీస్ లాగా అక్కడక్కడ జరీతో ఎలిఫెంట్స్ వచ్చేసినాయండి. శారీ ఓవరాల్ ఎలిఫెంట్ డిజైన్ వచ్చేసింది. కింద బోర్డర్ లో కూడా ఎలిఫెంట్స్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ తో రన్ అవుతుంది. పళ్ళు కూడా ఇలా కింద బోర్డర్ లో ఏ కలర్ అయితే ఏ అయితే టూ కలర్స్ వచ్చినాయో ఎల్లో రెడ్, దాంతోనే షిబోరి డిజైన్ లాగా అయితే వచ్చేసిందండి పళ్ళు. దానికి కూడా మొత్తం సెల్ఫ్ బుటీస్ అయితే ఉన్నాయండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం బుటీస్ ఉన్నాయి. పళ్ళు వచ్చేసి ఎల్లో రెడ్ తో షిబోరి డిజైన్, బ్లౌజ్ వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి. శారీస్ అయితే క్లాత్ అండ్ లుక్ వైజ్ అయితే చాలా రిచ్ గా ఉన్నాయండి. షైనీగా కనపడుతుంది క్లాత్ కూడా. శారీ కాస్ట్ వచ్చేసి 750 రూపీస్ అండి. Single saree also free shipping. Next colour వచ్చేసి ఇది మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్ కి ఇలా డార్క్ పొగాకు కలర్ అంటారు కదా, లైట్ పొగాకు కలర్ తో ఎమరాల్డ్ గ్రీన్ కలర్, రెండు కలర్స్ మిక్స్ అయ్యి బోర్డర్ అండి, షిబోరి బోర్డరు. పళ్ళు కూడా ఇలానే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఎమరాల్డ్ కింద బోర్డర్ ఏ కలర్ అయితే వస్తుందో అది బ్లౌజ్ వస్తుందండి. Emerald green colour dark. Saree overall saree colour అయితే ఇదండి, మెరూన్ కలర్. ఈ శారీస్ అయితే లుక్ వైజ్ షైనింగ్ వల్ల చాలా కాస్ట్లీ శారీస్ లాగా అనిపిస్తున్నాయండి. 1500 ఈజీగా చెప్పేసుకోవచ్చు. 750 రూపీస్ డబల్ అయితే ఈజీగా చెప్పేసుకోవచ్చు. లుక్ వైజ్ అయితే అంత బాగున్నాయి ఈ శారీస్. శారీ కాస్ట్ వచ్చేసి 750 రూపీస్ అండి. Single saree also free shipping అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి సంపంగి గ్రీన్ కలర్ అండి. దీని మీద అయితే షైనింగ్ చాలా బాగా కనబడుతుంది. మీకు వీడియో క్లారిటీగా కనబడుతుందో లేదో కానీ రియల్లీ అయితే చాలా షైనింగ్ ఉన్నాయండి. మీకు ఫోన్కి ఎలా ఉన్నాయో తెలియదు కానీ రియల్గా అయితే చాలా షైనింగ్ కనబడుతుంది. సంపంగి గ్రీన్ కలర్ కి ఇది వచ్చేసి గ్రీన్ అండ్ బ్లూ అనమాట. Mixing shade green and blue mixing shibori design. పళ్ళు కూడా ఇలానే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ గ్రీన్ కలర్ వచ్చింది కాబట్టి గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. శారీ కాస్ట్ వచ్చేసి 750 రూపీస్. నెక్స్ట్ కలర్ వచ్చేసి మంచి ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ ఏందో బాబు, ఎటు చూసినా ఏ చీరలో తక్కువ శారీస్ నుంచి పట్టు శారీస్ వరకు ఎంత కాస్ట్లీ శారీస్ అయినా ఆరెంజ్ కలర్ ఇంత మరీ ఎంత ట్రెండ్ అవుతుంది అనుకోలేదండి. ఆరెంజ్ కలర్ కూడా లుక్ వైజ్ ఇది కూడా బెదిరి ఆరెంజ్ కలర్ రాలేదండి, రస్ట్ కొంచెం రస్ట్ ఆరెంజ్ కలర్ లో వచ్చింది. చాలా బాగుంది లుక్ వైజ్ అయితే. దీనికి బార్డర్స్ కూడా చాలా కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయండి. ఆరెంజ్ కి పింక్ కంపల్సరీ వస్తుంది కదా, దీనికి ఆరెంజ్ కి పింక్ విత్ పర్పుల్, ఈ 2 కలర్స్ తో పింక్ విత్ పర్పుల్ 2 కలర్స్ తో వచ్చిందండి బార్డరు. పళ్ళు కూడా సేమ్ ఇలానే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ పింక్ వచ్చింది కాబట్టి కింద బోర్డర్ పింక్ కలర్ వస్తుంది. ఆరెంజ్ పింక్ ఫుల్ ట్రెండ్ అవుతుందండి, హ్యాపీగా తీసేసుకోవచ్చు ఎవరైనా. శారీ కాస్ట్ వచ్చేసి 750 రూపీస్ అండి. ఒకదాంతో ఒకటి పోటీ పడుతున్నాయండి దీనిలో కలర్స్ మాత్రం. అన్ని డార్క్ కలర్స్ అయినా బట్ ఒకదాంతో ఒకటి పోటీ పడేటట్టున్నాయి చార్ట్ కలర్స్ మాత్రం. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. బ్లాక్ కలర్ అయితే సూపర్ ఉంది, బ్లాక్ చాలా బాగుంది. బ్లాక్ ఇలా శారీ కలర్ కంటే ఈ కాంబినేషన్ తో చాలా హైలైట్ అయిందండి. ఈ కాంబినేషన్ వల్ల చాలా హైలైట్ అయింది బ్లాక్. ఇది వచ్చేసి పెసర గ్రీన్ కంటే కూడా డార్క్ గ్రీన్ కలరు. పెసర గ్రీన్ లో మెంతి గ్రీన్, పెసర గ్రీన్ కంటే చాలా డార్క్ కలర్ అనమాట. దాంతో ఇలా peach shade, dark peach shade, orange shade లాంటి డార్క్ పీచ్ షేడ్ అనమాట. Red shade, red orange mixing shade తో వచ్చిందండి. ఇలా షిబోరి డిజైన్ తో వచ్చింది. పళ్ళు కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ ఇలా ఈ green colour, gold colour dark ఈ కింద ఈ కలర్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ మాత్రం ఈ కలర్ వస్తుందండి. శారీ వచ్చేసి లుక్ వైజ్ అయితే ఇది ఈ కాంబినేషన్ వల్ల చాలా హైలైట్ అయింది శారీ. 750 రూపీస్ అండి శారీ కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి నెమలి పింఛం కలర్ అండి. శారీ కలర్ వచ్చేసి నెమలికంఠం కలరు, దానికి ఆరెంజ్ విత్ Neon purple, orange with neon purple colour అండి కాంబినేషన్. ఈ కాంబినేషన్ కూడా బార్డర్స్ మాత్రం హైలైట్ అండి, పిచ్చ కాంబినేషన్ అసలు. ఈ శారీస్ లో మాత్రం బార్డర్స్ మాత్రం పిచ్చ హైలైట్ అయినాయి. షిబోరి వల్ల చాలా బాగున్నాయి లుక్ వైజ్ అయితే. బార్డర్ వచ్చేసి ఆరెంజ్ విత్ నియాన్ పర్పుల్ కదా, పళ్ళు కూడా ఇలానే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ ఆరెంజ్ కలర్ వచ్చింది కాబట్టి కింద బోర్డర్, బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వస్తుందండి. ఈ శారీస్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. వినాయక చవితికి మాత్రం సూపర్ ఉంటాయి ఈ శారీస్. థీమ్ వైజ్ కానీ, కలర్స్ వైజ్ కానీ, లుక్ వైజ్ కానీ వినాయక చవితికి అయితే సూపర్ ఉంటాయండి. ఈ శారీస్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. శారీ కాస్ట్ వచ్చేసి 750 రూపీస్ అండి. Single saree also free shipping. ఈ కలెక్షన్ వచ్చేసి super duper hit orange colour అండి. ఆరెంజ్ కలర్ లో కూడా లుక్ వైజ్ అయితే అదిరిపోయింది. రస్ట్ ఆరెంజ్ వచ్చింది, అలా బెదిరి ఆరెంజ్ కలర్ అయితే కాదు, రస్నా ఆరెంజ్ అంటారు కదా ఆ కలర్ అయితే కాదండి, కొంచెం రస్ట్ ఆరెంజ్ వచ్చింది. ఎవరికైనా నప్పే కలర్ అనమాట ఇది. ఇది మొత్తం శారీ మొత్తం ఓవరాల్ వీవింగ్ డిజైన్ అండి. జరీ వీవింగ్, థ్రెడ్ వీవింగ్ అయితే అస్సలు కాదు. బోర్డర్ వచ్చేసి pink, orange with pink super combination అండి, సూపర్ హిట్ అయింది. బోర్డర్ లో వచ్చేసి ఇది కూడా వినాయక చవితి థీమేనండి. ఎలిఫెంట్స్ బోర్డర్ వచ్చేసి ఇది కూడా ఎలిఫెంట్స్ పీకాక్స్ అనమాట. బోర్డర్ కూడా చాలా పెద్ద బోర్డర్ వచ్చింది చూడండి. బెంటెక్స్ స్టైల్ వచ్చినా గానీ చాలా కింద ఒక 5 ఇంచెస్ బోర్డర్ వచ్చి మళ్ళీ పైన డిజైన్ వచ్చింది. చాలా బాగుంది లుక్ అయితే. శారీ కూడా వేర్ చేస్తే చాలా లుక్ ఉందండి. నేను నుంచొని చూపించలేకపోతున్నాను కాబట్టి చూపించట్లేదు. వేర్ చేస్తే మాత్రం బెనారసి సాఫ్ట్ సిల్క్ వచ్చిందండి. ఇది మాత్రం క్లాత్ అయితే బెనారసి సాఫ్ట్ సిల్క్ వచ్చింది. క్లాత్ వైజ్ అయితే అస్సలు డౌట్ పడాల్సిన అవసరం లేదు, అంత బాగుంది షైనింగ్ అనమాట. షైనింగ్ కూడా చాలా బాగుంది. క్లాత్ సాఫ్ట్ గా కూడా ఈజీ క్యారీ, ఈజీ వేర్ లాగా ఉంది. బ్లౌజ్ వచ్చేసి సేమ్ శారీ డిజైన్ ఎలా వచ్చిందో బ్లౌజ్ డిజైన్ కూడా అలా లైన్స్ డిజైన్ వచ్చేసింది. బోర్డర్ కూడా అలానేనండి, సేమ్ ఎలిఫెంట్ పీకాక్స్ డిజైన్ తో రన్ అవుతుంది బ్లౌజ్ కూడా. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇదిగోండి శారీ ఓవరాల్ లుక్ అయితే ఇదనమాట. శారీ కాస్ట్ వచ్చేసి 699 రూపీస్ అండి. శారీ కాస్ట్ వచ్చి 699 rupees. Single saree also free shipping. ఇది సింగిల్ కలర్ కాంబినేషన్ కదండి, యూనిఫామ్ కాంబినేషన్ కదా. యూనిఫామ్ ఎవరైనా వినాయక చవితికి కోలాటం వాళ్ళకి కానీ ఎవరికైనా పందిళ్ళలో డ్రెస్ కోడ్ పెట్టుకోవాలనుకున్నా ఎవరికైనా సరే యూనిఫామ్ వైజ్ ఎన్ని శారీస్ కావాలంటే అన్ని శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. ప్రస్తుతానికైతే ఒక 50 శారీస్ ఉన్నాయి అవైలబుల్ గా. ఎవరైనా కావాలంటే ఆర్డర్ చేస్తే 2 డేస్ లో స్టాక్ తెప్పిస్తానండి. శారీ కాస్ట్ వచ్చేసి 699, single saree also free shipping. For watching, thank you everyone. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఎవరైనా please like, share and subscribe అండి. మన ఛానల్ కొంచెం గ్యాప్ వచ్చినందువల్ల రీచ్ తగ్గుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి బడ్జెట్లో శారీస్ ఎవరికి కావాలన్నా మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి videos. Thank you for watching, thank you all.